కృష్ణగిరి క్షేత్రాన్ని మనం చూసాం. అక్కడ ఏం జరుగుతున్నాయి, అసలు భక్తులు ఎలా వస్తున్నారు, ట్రీట్మెంట్ ఏం జరుగుతుంది. కానీ అదే కృష్ణానంద స్వామికి సంబంధించినటువంటి ఇక్కడ ఒక క్షేత్రం కూడా ఉంది. సో కంప్లీట్ ఒక నిర్మానుష ప్రాంతాలు మొత్తం ఎటు చూసినా కొండలు, చెట్లు, చేమలు, పంటలు, పొలాల మధ్యలో ఇక్కడ నిజంగా అందరూ దేవతామూర్తులను, దేవీమూర్తులను కూడా ఆయన ప్రతిష్టాపించారు. ఎటు చూసినా కూడా చాలా చల్లగా, ఆహ్లాదకరంగా, నిజంగా వాతావరణం అయితే చాలా చక్కగా ఉంది. ఇక్కడ చాలామంది దేవుళ్ళని ఆయన ప్రతిష్టాపించారు. సో ముందుగా ఇక్కడ బ్రహ్మంగారిని ప్రతిష్టాపించారు. ఒకసారి నమస్కరించుకొని, సో బ్రహ్మంగారి మందిరాలు మాత్రం చాలా రేర్గా ఉంటాయి. అటువంటిది ఇక్కడ ఒకటి గురువుగారు ప్రతిష్టాపించారు. సో ఇక్కడ ఇంకా చాలా కూడా ఉన్నాయి. సో అదేవిధంగా ఇక్కడ ఒక వాటర్ ప్లేస్ కూడా ఉంది. ఆ వాటర్ ప్లేస్ గురించి కూడా మీకు చెప్తాను. అండ్ ఇక్కడ గణేషుణ్ణి, విఘ్నేశ్వరుని కూడా ఇక్కడ ప్రతిష్టాపించారు. ఆయన కూడా దర్శించుకుందాం. అదేవిధంగా అందరి దేవతామూర్తులు కూడా ఇక్కడ చూడు, దుర్గామాత అమ్మవారు ఇక్కడ ఉన్నారు. సో అమ్మవారిని కానివ్వండి, ఇటు గణేషుణ్ణి, ఇటు ఇలా అందరినీ కూడా ఇక్కడ ప్రతిష్ ప్రతిష్టాపించడం జరిగింది. సో మరి ఈ ఇటువంటి ప్లేస్లో మరి ఎందుకు ప్రతిష్టాపించడం మాత్రం ఇక్కడ ఎవరైతే పూజలు చేస్తారో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారి దగ్గరికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు అనేక సమస్యలతో, ఆరోగ్య సమస్యలతోటి. సో ఆయన వచ్చినటువంటి ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకొని వారి వాటి గురించి రాసుకోవడం కానివ్వండి, సో పత్రాల మీద రాసుకోవడం కానివ్వండి, ఆయన ఈ యొక్క ప్రశాంతమైన ప్లేస్లో ధ్యానం చేసుకోవడం కానివ్వండి ఇక్కడే చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ రాధాకృష్ణులు కూడా ఆయన ప్రతిష్టాపించారు.
అండ్ అక్కడ దుర్గామాతను చూసాము, ఇక్కడ కాళీమాత చూడండి, కాళీమాతను కూడా, కాళీమాతను అండ్ చూసారు కదా, కాళీమాత నిజంగా ఎంత బాగుందో, నిజంగా రియల్ ఫేస్ కనిపి రియల్గా ఉన్నట్టే కనిపిస్తుంది. అదేవిధంగా భారత్ మాత, ఎస్ ఎగ్జాక్ట్లీ ఇది మాట్లాడుకోవాల్సిన విషయం. మనం అందరి దేవతామూర్తులను అన్ అనేక చోట్ల వారిని ప్రతిష్టాపిస్తారు, వారందరికీ దేవాలయాలు ఉంటాయి, గుళ్ళు ఉంటాయి. కానీ భారత్ మాత గుడి ఎప్పుడైనా చూసారా? ఫస్ట్ టైం చూస్తున్నాను నేను భారత్ మాత గుడి. మరి భారత్ మాత గుడి అసలు నిజంగా ఇక్కడ ప్రతిష్టాపించడం మాత్రం నాకు చాలా గర్వంగా ఉంది. మన భారత్ మాతకి ఇక్కడ గుడి ఉండడం, ఆమెను ఇక్కడ విగ్రహ రూపంలో ప్రతిష్టాపించడం మాత్రం నిజంగా గురువుగారు నిజంగా ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే భారత్ మాతకి గుళ్ళు ఉండవు. ఎందుకంటే నేను ఒక ప్రముఖ ఇంటర్వ్యూలో కూడా ఒకరితో ఫైట్ చేశాను, అసలు భారత్ మాత గుళ్ళు ఉంటాయని చెప్పేసి ఒక నాస్తికుడు కూడా నాతో ఫైట్ చేశాడు. ఇప్పుడు ఆయనకు చూపిస్తాను ఈ వీడియో, భారత్ మాతకి గుడి ఉందని చెప్పేసి. ఎస్ ఎగ్జాక్ట్లీ, అందరి మాతలాగానే భారత్ మాత కూడా మనం దేవుళ్ళ కొలుస్తాము. ఎందుకంటే మనది భారతదేశం కాబట్టి తనను ఎప్పుడు దేవతలానే కొలుస్తాము. ఇక్కడ బాబాకు సంబంధించినటువంటి కూడా ఒక ప్రతిష్టాపించారు. నెక్స్ట్ ఒకటి ఇక్కడ ఇది కాకుండా ఇదే అండర్ గ్రౌండ్ అనుకుంటే దీని కింద అండర్ గ్రౌండ్ కూడా ఉంది. ఆ అండర్ గ్రౌండ్లో కూడా అక్కడ కూడా దేవతామూర్తులని గురువుగారు ప్రతిష్టాపించారట. అసలు అసలు ఏంటి నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇక్కడ వాటర్ అంటే కింద వాటర్ కూడా వస్తాయట. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయనేది కూడా తెలియదు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఒక గుండం కూడా ఉంది. ఈ గుండంకి చాలా ప్రత్యేకత ఉంది. ఇందులో వాటర్ తీసుకొని మనకి ఎట్లాంటి దయ్యాలు పీడకలలు రాకుండా ఏదన్నా దో ఉన్నా కూడా దోషాలు ఉన్నా కూడా పోతేట మీద చల్లుకుంటే. అండ్ ఇంకోటి, బోర్లు పడకపోయినా కూడా ఈ యొక్క నీళ్ళతోటి అక్కడ ఆ స్థలంలో బోర్లు బోర్లు పడే ప్లే ఎక్కడైతే మనం వేస్తామో అక్కడ పోస్తే బోర్లు కూడా పడతాయని ఒక నమ్మకం. అండ్ ఇక్కడ ఆవు ఉంది. ఇక్కడ చూసారా, ఇక్కడ ఎక్స్ట్రా ఒకటి కాలు ఉంది. మనం జనరల్గా ఆవులకి ఇట్లా ఎక్స్ట్రా కాలు ఉంటే దాన్ని దేవతలాగా కోలుస్తాము. అటువంటిది దీని కింద నుంచి పోతే ఎటువంటి దోషాలున్నా పాపాలున్నా పోతాయని చెప్పి ఒక నమ్మకం. మనం కూడా ఒకసారి వెళ్దాం. ఎస్, అండర్ గ్రౌండ్లోకి వచ్చేసాము. సో చూసారు కదా, ఇక్కడ సరస్వతి మాత, సరస్వతి మాత ఉన్నారు చూడండి. ఇంకో ఇక్కడ వాటర్ కూడా చూడండి, వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నా కూడా తెలుస్తలేదు. చూడండి, జూమ్ చేయండి, ఈ గోడల నుంచి వాటర్ కారుతూనే ఉన్నాయి కంటిన్యూస్గా. ఇగో వెనక నుంచి చూడండి, ఫ్లో అవుతూనే ఉన్నాయి. అసలు ఏంటి ఈ మెరాకిల్ అర్థం కావట్లే. చాలా అద్భుతాలు చూస్తున్నాం ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా. సో ఇక్కడ సరస్వతి మాత కూడా మనకు చాలా రేర్గా టెంపుల్స్ ఉంటాయి, మనం బాసరలో చూసాము. సో ఇక్కడ గురువు గారు కూడా ప్రతిష్టాపించారు. అండ్ కింద మీరు చూడొచ్చు వాటర్, వాటర్ చూడండి. నేను నడుస్తున్నాను, ఈ వాటర్ ఈ గోడల నుంచి కింద నుంచి వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తుంది మాత్రం ఇప్పటికీ తెలియదట. ఇది ఒక మిరాకిల్ అని చెప్పాలి మొత్తానికి. అండ్ ఇక్కడ ఒక చాలా శక్తివంతమైన శివలింగం ఉంది. లింగం చూడండి మీరు. ఇటువంటి శివలింగాన్ని దర్శించుకోవడం అంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. చాలా పవర్ఫుల్. ఇక్కడ దర్శనం చేసుకుంటే నిజంగా ఎటువంటి కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతుందని ఒక నమ్మకం. ఒక కోరిక కోరుకుందాం మనం కూడా. సో ఇందులో వాటర్ కూడా వస్తుందని చెప్పిన, ఈ వాటర్ కూడా అందులో నుంచి వచ్చినాయి. ఈ వాటర్ నెత్తి మీద చల్లుకుంటే ఎటువంటి దోషాలు ఉన్నా కూడా పోతాయి. చాలా పవర్ఫుల్ శివుడు ఇక్కడ వెలిసిండట. అండ్ నిజంగా ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? కింద నుంచి వాటర్ శివలింగానికి తగులుతున్నాయి. మొత్తం కంటిన్యూస్గా లింగానికి వాటర్ తగులుతూనే ఉన్నాయి. అండ్ ఇంకొకటి, ఇక్కడికి ఒక రెగ్యులర్గా పాము కూడా వచ్చి నార్మల్ టైంలో చుట్టుకొని ఇక్కడే కాపలాగా ఉంటుందట. ఎవరైనా వస్తే ఎవరిని ఏమనకుండా కూడా పక్కకి వెళ్ళిపోతుందని చెప్పేసి ఇక్కడ ఆయన చెప్పడం కూడా జరిగింది, అయ్యగారు ఎవరైతే ఉన్నారో. అండ్ ఇక్కడ అమ్మవారిని కూడా ఉంచారు. ఇక్కడ కూడా ఎస్, ఇక్కడ ఆ పాము కూడా ఎవరిని అన్నదట, రెగ్యులర్ ఇక్కడికి పాము వచ్చిపోతుందని చెప్పేసి అంటున్నారు. అండ్ మీకు ఒక షాకింగ్ నిజం చెప్పాలి, జనరల్గా ఏ ఒక్క టెంపుల్కి వెళ్ళినా, ఆలయానికి వెళ్ళినా కూడా అక్కడ వేద పండితులు అంటే బ్రాహ్మణులు మాత్రమే ఉంటారు. మరి ఇంతమంది దేవతామూర్తులు, దేవి దేవతామూర్తులందరినీ కూడా ప్రతిష్టాపించారు. మరి వీరందరికీ ఎవరు పూజ చేస్తారు, ఎవరు అర్చనలు చేస్తారు, ఎవరు అభిషేకాలు చేస్తారు అంటే ఒక ముసల్మాన్. షాకింగ్గా ఉంది కదా? ఎస్, విన్నప్పుడు నాకు కూడా చాలా షాకింగ్గా అనిపించింది. మరి ఒక ముసల్మాన్ అయి ఉండి ఒక హిందూ దేవుళ్ళకు అసలు పూజలు చేయడం ఏంటి, అసలు ఇదంతా ఎలా, నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఒకసారి ఆయన పిలుద్దాం, ఆయన వస్తారు ఇప్పుడు ఇక్కడికి, చూద్దాం. మరి అసలు మీరు అంటే ఒక హిందూ అయి ఉండి ముసల్మాన్గా ఎలా చేంజ్ అయ్యారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో హలో అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాను స్వామి.
యా, నిజంగా నాకు చాలా షాకింగ్గా ఉంది.
ఆ.
మీరు ఒక ముస్లిం అయి ఉండి ఇక్కడ హిందూ దేవుళ్ళని పూజలు చేయడం, అర్చనలు చేయడం నిజంగా ఇదంతా అసలు నాకు నమ్మశక్యంగా లేదు.
అవును అవును అవును.
సో ఇక్కడ వాళ్ళు చెప్పినప్పుడు డెఫినెట్గా ఆయనను కలవాలి, చూడాలని చెప్పేసి నేను వచ్చాను. అసలు ఏంటి ఒక ముస్లిం అయి ఉండి మీరు హిందూ దేవులను, శివలింగాన్ని, అమ్మవారిని పూజించడము, వారికి అభిషేకాలు చేయడము, నిత్యం పూజలు చేయడం, హౌ అసలు ఏంటి?
భగవంతుని కృప అది.
ఒక అంటే ఒక ముస్లిం నుంచి కంప్లీట్గా మీరు హిందూ దేవుళ్ళకి పూజలు ఎలా అసలు అసలు ఎలా చేస్తున్నారు, అసలు ఎందువల్ల చేయాల్సి వచ్చింది, అంటే ఏదన్నా జరగకూడదు జరిగిందా అసలు ఏంటని?
ఒక నమ్మకం భగవంతుడు అనేది నాకు. ఒక శివుడు అంటే చాలా ఇష్టం కాబట్టి, శివలింగం అంటే చాలా ఇష్టం నాకు. అట్లా కాబట్టి చేయవలసి వస్తున్నది.
ఓకే.
నేను డ్రైవర్ పనిగా చేసేవాడిని, లారీ డ్రైవర్గా చేసేవాడిని. నాకు ఒక వ్యాధి వచ్చింది, నిద్ర పోకపోవడం, కొద్దిగా గుర్తుండకపోవడం, మర్చిపోవడం అలాంటివి అయింది.
ఏంటి?
అంటే లారీ ఫీల్డ్ అవన్నీ ఎఫెక్ట్ అవుతాయి కదా, ప్రమాదం కదా అట్లా కాబట్టి లారీ వదిలేశాను. గురుగారి దగ్గరకు వచ్చాను. గురుగారు ఇక్కడ భక్తులందరూ చెప్పేవారు, గురుగారు మంచిగా చూసేవారు, వచ్చి చూపిస్తామంటే నేను వచ్చాను. గురుగారు అంటే గురుగారు ఎందుకు ఇట్లా అయింది అంటే, నీకు డ్రైవర్ ఫీల్డ్ ఏం రాదు బిడ్డ, దైవ కృప ఉంది, నీకు సేవ చేసుకోవాలని చెప్పి. సరే గురుగారు అని చెప్పి అక్కడ సేవ చేసేవాడిని మొత్తం. అక్కడ సేవ చేసి పూజలు చేసేవాడిని. అక్కడ పది సంవత్సరాలు చేశాను. ఈ టెంపుల్ కట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఏడు సంవత్సరాలు ఇక్కడ చేస్తున్నాను నేను.
సో లోపల అండర్ అండర్ గ్రౌండ్లో శివలింగం కానీ సరస్వతి మాత కానీ
త్రయంబకేశ్వర లింగం, త్రయంబకేశ్వర లింగం,
ఏంటి అంటే ఇక్కడ అంటే ద ఆధ్యాత్మికంగా ఏంటి ఇక్కడ అంత ఆ శక్తి ఏంటి?
త్రయంబకేశ్వర అందులో మూడు లింగాలు ఉంటాయి. అందులో మూడు లింగాలు ఉంటాయి.
అవునా?
అందులో అదే శక్తి. అందులో ఎప్పుడు వాటర్ ఉంటాయి. ఆ వాటర్ పైన చల్లుకోవడం పవర్ఫుల్ ఉంటాయి. ఆ వాటర్ తాగినా వ్యాధి తగ్గుతుంది.
ఓకే.
నమ్మకం గొప్పది. అలాంటి త్రయంబకేశ్వర లింగం.
సో ఇక్కడ అంటే ఇంకోటి ఎప్పుడైనా అద్భుతాలు జరిగినాయా ఎప్పుడైనా?
అద్భుతాలు అంటే కొన్ని పాములు వస్తుంటాయి, లింగం దగ్గర ఉంటాయి. కొద్ది అమ్మవారి ఇట్లా ఆ రూపంలో కనిపించినట్లు, కొద్ది కొద్ది గురు రూపంలో కనిపించినట్లు అలాంటివి ఉంటాయి కొన్ని. ఇక్కడ పండుకున్న వాళ్ళకు అలాంటి ఏమైనా హావించేవాళ్ళు రోజు వచ్చి వెళ్ళిపోతుంటాను.
మిమ్మల్ని ఏమని ఎవరిని హాని చేయవా? రోజు వచ్చి వెళ్తుంటాయి.
నేను రోజు నాలుగు గంటలకు లేచి ఇక్కడ అభిషేకం చేస్తుంటాను. పాము పక్కకు జరిగిపోతుంటుంది.
సో ఇక్కడ ఈ గుండంలో వాటర్ చాలా స్పెషాలిటీ అని విన్నాను. ఏంది అంటే వీటి ప్రత్యేకత ఏంటి?
ఈ ప్రత్యేకత అంటే ఈ వాటర్ ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు ఇళ్ళనే ఉంటాయి. మనం ఇప్పుడు ఈరోజు ఈ గుండం ఖాళీ చేస్తే మోటార్ పెట్టి నైట్ ఖాళీ చేస్తే రేపు మార్నింగ్ కల్లా మళ్ళీ ఫుల్ అవుతుంది. అది మళ్ళీ ఫుల్ అవుతుంది, కిందికి వెళ్ళి వస్తుంటాయి.
ఫుల్ అయిపోద్ది. ఎక్కడి నుంచి వస్తాయి వాటర్? అది కిందికనంటే ఎక్కడి నుంచి వస్తాయి?
అది జలాలక భగవంతుని కృప అంతే.
అంతే అంతే, ఎవరికి తెలియదు.
అది ఎక్కడ వస్తున్నా ఎవరికి తెలియదు, ఇప్పుడు ఎవరికి తెలియదు.
ఓకే.
ఎండాకాలంలో ఎక్కడైనా కొన్ని గుండంలో నీళ్లు తగ్గిపోతాయి, ఇక్కడ తగ్గవు.
అవును. ఓకే.
మనం తగ్గిరాలని మొత్తం తీసేసినా కూడా మళ్ళీ ఫుల్ అయిపోతుంది.
సో ఈ నీళ్లు చాలా పవిత్రమైనది. బోర్లు అంటే పడని చోట వేసుకున్న బోర్లు పడతాయి.
బోర్లు పడతాయి, కొన్ని
ఇంకోటి ఈ వాటర్ మీద చల్లుకుంటే ఎటువంటి దోషాలు ఉన్న అని
దోషం అనేది వెళ్ళిపోతుంది. ఈ గుండంలో స్నానం చేసినా దోషం వెళ్ళిపోతుంది. ఎందుకంటే దైవ కృపతో నీళ్ళు లోపలికి వెళ్ళి వస్తుంటాయి.
ఓకే
ఎందుకంటే జలం ఉందో భగవంతుని కృపతోనే అవి వస్తూ ఉంటాయి. ఇక్కడ తీసినా కూడా ఇంకా చాలా వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా ఎక్కడ వస్తున్నా కూడా తెలియదు ఇప్పటి వరకు.
ఓకే. సో ప్రజెంట్ మీరు కంప్లీట్గా ఇప్పుడు ముస్లిం అనాలా మిమ్మల్ని, హిందూ అనాలా?
ఏమైనా ఒకటే.
ముస్లింగానే ఉన్నారా?
ముస్లింగా ఉన్నా హిందువుల దాంట్లో చేస్తున్నా, దాంట్లో చేస్తున్నా, దైవం అంతా ఒక్కటే కాబట్టి తెలుసుకున్నా కాబట్టి దాంట్లో చేస్తున్నా, దీంట్లో చేస్తున్నా.
ఉమ్. మ్యారేజ్ చేసుకున్నారా? పెళ్ళి మరి తాను మీరు ఇప్పుడు సన్యాసియా లేకుంటే?
మ్యారేజ్ అయిపోయింది సార్. ఇప్పుడు సన్యాసం తీసుకున్నాను నేను.
తీసుకున్నారు.
గురువు బోధ తీసుకున్నా, గురువు దగ్గర ఉపదేశం తీసుకున్నాను.
ఉమ్.
కాశీకి వచ్చాను రెండు సార్లు.
ఒక ముస్లిం అయి ఉండి హిందూ సన్యాసం తీసుకున్నారు.
హిందూ సన్యాసం తీసుకున్నాను.
సూపర్.
కాశీ రెండు సార్లు వచ్చాను, శ్రీశైలం, షిరిడి మొత్తం పోయించాను నేను.
ఉమ్.
తిరుపతి అన్ని పోయించాను.
ఓకే.
అన్ని జాగ్రత్తలు పోయిస్తాను నేను, అన్ని ప్రతి దేవతల కాడికి పోతాను.
నిజంగా నాకు షాకింగ్గా ఉంది ఇదంతా చూస్తుంటే.
ఎందుకంటే భగవంతుడు అంతా దైవ స్వరూపుడు, జ్యోతి స్వరూపుడు కాబట్టి ఆత్మ లోపల ఉంటాడు కాబట్టి అదొక్క తెలుసుకున్నాను, జ్ఞానం.
ఓకే.
దానివల్ల తెలుసుకున్నాను నేను.
ఓకే, thank you అండి, thank you so much.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League. All the best.
All the best.
T K L.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League. Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi. Coming soon.
T K L. Telugu Kabaddi League. Coming soon. T K L.
Telugu Kabaddi League. Coming soon. Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.